आप देख रहे हैं mee six news.
Siddipet జిల్లా కొమరవెల్లి మండల కేంద్రంలో పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం సీఐ శ్రీను ఆధ్వర్యంలో రాపిడ్ యాక్షన్ ఫోర్స్ బృందం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. స్థానిక పోలీస్ సిబ్బందితో కలిసి పట్టణంలోని ప్రధాన వీధుల గుండా కవాతు నిర్వహించారు.
ఈ సందర్భంగా సీఐ శ్రీను మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన కొమరవెల్లి మల్లికార్జున స్వామి వారి కళ్యాణం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అలాగే మత కల్లోలాలు జరిగినప్పుడు, వరదల్లో కొట్టుకుపోయినప్పుడు, ఏదైనా విపత్తు జరిగినప్పుడు ఈ రాపిడ్ యాక్షన్ ఫోర్స్ బృందంను ఉపయోగించుకోవడం జరుగుతుందని తెలిపారు. వారం రోజుల్లో ఒక జిల్లాలో క్యాంపు నిర్వహించి ప్రతి పట్టణం, నగరాల్లో ప్రజలకు అవగాహన కల్పిస్తారని తెలిపారు. ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు మేమున్నామనే భరోసా కల్పించడంతో పాటు శాంతి భద్రతల సమస్య, మత ఘర్షణలు జరిగినప్పుడు వెంటనే వచ్చి అదుపు చేస్తారని వారు పేర్కొన్నారు.
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం, అదేవిధంగా జాతర స్టార్ట్ అవుతున్న సందర్భంగా శాంతి భద్రతలను కాపాడాలనే ఉద్దేశంతో విస్తృతమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మా సిపి గారు శ్రీమతి అనురాధ ఐపీఎస్ మేడం గారి ఆదేశాల మేరకు హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వాళ్ళ యొక్క సిబ్బందితోటి ఈరోజు మన కొమరవెల్లి టెంపుల్ టౌన్లో మొత్తం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండడానికి భక్తులందరికీ ప్రశాంతమైనటువంటి దర్శన భాగ్యం కలిగే విధంగా పోలీస్ శాఖ నుంచి తీసుకున్న చర్యలన్నిటి గురించి ప్రజలకు అవగతమయ్యే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.